ఐ పోలవరం మండలం టీ కొత్తపల్లి పెద్దనుయ్య సెంటర్లో మాజీ ఎంపీ దివంగత నేత వంగవీటి మోహన్ రంగా 77వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఐ పోలవరం మండలం టీ కొత్తపల్లి పెద్దనుయ్య సెంటర్లో మాజీ ఎంపీ దివంగత నేత వంగవీటి మోహన్ రంగా 77వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. మోహన్ రంగా యూత్ ఆధ్వర్యంలో ఈ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రంగా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన చేసిన సేవలను పలువురు వక్తలు కొనియాడారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ చేసినటువంటి ఇదే విధంగా మన టీ కొత్తపల్లి గ్రామంలో
టీ కొత్తపల్లి రంగా యూత్ వారందరికీ మరియు పెద్దలకి కూడా వంగవీటి రంగా గారి 77వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి వంగవీటి రంగా గారి గురించి చెప్పాలంటే మరి నా కృష్ణా జిల్లాలో జూలై 4, 1947న మరి కాడూరు గ్రామంలో జన్మించడం జరిగింది. మరి ఇటువంటి గొప్ప వ్యక్తిని
ఏనా ఉన్నాయి ఇంకా
ఒక వర్గానికి కాకుండా మరి వీరికి ప్రతి వర్గంలో కూడా ఇటువంటి జయంతి మహోత్సవాలు జరుపుకోవాలని, బడుగు బలహీన వర్గాల కోసం మరి ఇటువంటి వ్యక్తి రంగా గారు ఎంతో కష్టపడి ఎక్కువ పేదవాళ్ళ గురించి ఎన్నో పోరాటాలు చేసిన మహనీయుడు మరి మన వంగవీటి రాధా గారు.
6-7 ఉన్నాయి.
ఇటువంటి వ్యక్తిని మనందరం ఆదర్శంగా తీసుకుని ఈయన చేసిన ఉద్యమంలో మనం కూడా పాలు పంచుకొని ఇటువంటి గొప్ప వ్యక్తుల కోసం మనం కూడా పాటుపడి, మరీ ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్క యూత్ కూడా చదువు విషయంలో ముందుండి కష్టపడి చదివి మన గ్రామానికి కానీ వారి తల్లిదండ్రులకు కానీ మంచి పేరు తేవాలని ఇటువంటి కార్యక్రమం మన గ్రామంలో నిర్వహించినందుకు వంగవీటి రంగా గారి యూత్ అందరికీ, పెద్దలకు, ఇక్కడ ఇచ్చేసిన అతిరథ మహారాజులందరికీ కూడా మరొకసారి రంగా గారి 77వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.